హాయ్, ఇది మా మాట, మాటలు మాత్రమే కాదు, అనుభూతుల ప్రపంచం. ఇది ఒక చిన్న గ్రామంలో జరిగిన హృదయాన్ని హత్తుకునే కథ. రాఘవయ్య అనే మంచితనంతో కూడిన పెద్ద మనిషికి ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు వేణు మంచి మనసున్నవాడు. అతనికి భార్య సుమ. పెళ్ళై 8 ఏళ్లు అయినా వాళ్లకు పిల్లలు లేరు. అయినా వాళ్లు కుటుంబానికి బలమైన ఆధారంగా నిలిచి పెద్దలకు గౌరవం, చిన్నవాళ్లకి ఆదరణ ఇచ్చేవారు. రాఘవయ్య కూతురు రమ్య తల్లిదండ్రులకి ఎంతో ఇష్టమైనవారు. మంచి బుద్ధిగల ముద్దుగుమ్మ. ఆమెకి కిరణ్ అనే మంచి ఉద్యోగిలోకి పెళ్లి చేశారు. పెళ్లైన కొద్దికాలానికే గర్భవతిగా తేలింది. ఆ వార్త కుటుంబానికి పండుగలాంటిదై ఇంటిలో ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే ఇది ఈ తరంలో మొదటి బిడ్డ. కాని ఒకరోజు హాస్పిటల్ నుంచి వచ్చిన వార్త కుటుంబాన్ని కుదిపేసింది. డాక్టర్ చెప్పారు, బిడ్డ ముఖం పూర్తి అభివృద్ధి కాలేదు. మానసికంగా ఆరోగ్యంగా ఉన్నా శరీరంగా ఓ లోపం ఉంది. ఇది విని అందరూ దిగులుని, బాధని తట్టుకోలేకపోయారు. రమ్య కన్నీళ్లు ఆపలేక ఏడ్చింది. సుమ కూడా ఎంతో బాధపడి మౌనంగా పోయింది. అందరి మధ్య అన్నయ్య వేణు రాత్రి అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు, మనకు పిల్లలు ఎలా వచ్చినా ఈ బిడ్డ పుట్టబోతున్నాడు అనేది మనకు దైవవరం. ముఖం సరిగా లేకపోతే ఏమైంది? మన ప్రేమతో అతనికి అందమైన జీవితం ఇస్తాం. మనం అతన్ని గౌరవంగా చూసుకుంటే ప్రపంచమే ప్రేమను నేర్చుకుంటుంది. ఆ మాటలు రమ్యకు నెమ్మదిగా ధైర్యాన్ని నూరాయి. సుమ అప్పటినుంచే ఆ బిడ్డను తల్లిలా చూసింది. రాఘవయ్య తాతయ్యగా గర్వంగా నిలిచాడు. కొన్ని నెలల తర్వాత బాబు పుట్టాడు. అతని ముఖం సగం అసాధారణంగా కనిపించినా అతని పిలుపు, చిరునవ్వు, పెద్ద చూపులు అందరినీ ఆకర్షించాయి. అందరూ అతనికి అనురాగ్ అనే అర్థవంతమైన పేరు పెట్టారు. ఎందుకంటే అతని జీవితం మొత్తాన్ని మార్చే శక్తి ఒకటే, ప్రేమ. ఇప్పుడు అనురాగ్ స్కూల్కి వెళ్తున్నాడు. మొదట్లో పిల్లలు అతని ముఖాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. కాని కొన్ని రోజుల్లోనే అతని మంచితనానికి అభిమానులయ్యారు. ఇప్పుడు అనురాగ్ తన స్కూల్లో friend of the year award అందుకున్నాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, శరీరంలో లోపం ఉండొచ్చు, కానీ మనసులో ప్రేమ ఉంటే అది అద్భుతమైన శక్తిగా మారుతుంది. ప్రేమతో స్వీకరించడమే, ఆ బిడ్డకు అందమైన జీవితం ఇవ్వడమే నిజమైన గొప్పతనం. ఇంకా ఇలాంటివే అద్భుతమైన కథల కోసం మా ఛానల్ని Subscribe చేయండి. ప్రతి వీడియో ప్రేమను పంచే ప్రయత్నమే. మీ ఒక లైక్, ఒక షేర్ ఇంకొకరి జీవితాన్ని మార్చొచ్చు.